Hi friends, welcome to Swaroopa D S P channel. మీ ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ పెట్టండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లక్ష్మీదేవి లాంగ్ హారాలు అయితే స్టాక్ వచ్చాయండి. అది కూడా కొంచెం బిగ్ సైజ్లో వచ్చాయి, స్మాల్ సైజ్లో, మీడియం సైజ్లో కూడా వచ్చాయి. టూ వేరియేషన్స్ వచ్చాయండి. ఇదిగోండి, సైజెస్ అనేది కొంచెం దీనికి దీనికి తేడా ఉంది. మీకు ఒకసారి వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. లాస్ట్ త్రీ వీడియోస్కి గివ్ అవే గిఫ్ట్స్ ఇవ్వాలి, ఎందుకంటే కొంచెం కామెంట్ పిక్కర్ అనేది యాప్ కొంచెం ఎందుకో తీయరాలేదు, రాలేదు. అది నెట్వర్క్ ఇష్యూ వలనో లేదా ఇది ఇది ఏంటో. ఈ వీడియోలోనైతే త్రీ వీడియోస్ తీసేస్తాను. ఒక వీడియోకి వచ్చేసి ఈ గిఫ్ట్, లాస్ట్ వీడియోకి ఇదిగోండి mini choker with earrings, next ఇంకొక వీడియోకి వచ్చేసి ఈ గిఫ్ట్. ఈ three gifts give away gifts అండి. ఈ వీడియో ఎండింగ్లో అయితే తీసేస్తాను. మీకు ఈ వీడియో కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. నేను చూపించట్లేదు గివ్ అవే, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను కామెంట్ పిక్కర్ ద్వారా తీసినప్పుడు, విన్నర్ని అనౌన్స్ చేసినప్పుడు గిఫ్ట్ అయితే చూపించేస్తాను. మీరు చేయాల్సింది ఏం లేదండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, లైక్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మీరు ఏదైతే లైక్ చేస్తారో ఆ లైక్ స్క్రీన్ షాట్ మాత్రమే తీసేసుకొని ఆ లైక్ నెంబర్ అనేది కామెంట్లో పెట్టేసేయండి. ఈరోజు కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే లక్ష్మీదేవి కాసుల హారం అయితే వచ్చాయండి. అవి కూడా గోల్డ్ పాలిష్లో. ఇది మ్యా మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది లాస్ట్ టైం, కానీ ఇప్పుడు వచ్చేసి గోల్డ్ పాలిష్లో వచ్చింది. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుందండి. బ్యాక్ చైన్తో కలిపి ఎంత పెద్దగా ఉందో చూడండి. మీడియం లెంత్ కాదు, లాస్ట్ టైం వచ్చిన దాంట్లో మీడియం లెంత్ వచ్చింది, లాంగ్ లెంత్ వచ్చింది. కానీ ఇదైతే మాత్రం లాంగ్ లెంత్ ఉంటుంది మీకు. అందుకే చైన్ కూడా అటాచ్ చేశాను. చైన్స్ కూడా స్టాక్ వచ్చాయి కాబట్టి ఇప్పటి నుంచి చైన్స్ అనేది అటాచ్ చేస్తాను. ఒకవేళ మీకు చైన్ వద్దున్న వద్దు అన్న వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి, నేను థ్రెడ్ అయితే పంపిస్తాను చైన్ రిమూవ్ చేసేసి. ఇదిగోండి లక్ష్మీదేవి కాసుల హారము. దీని ఇయరింగ్ ఎక్కడుంది తీసామా? ఇక్కడ ఇక్కడ ఇదిగోండి మనకు పెండెంట్ వచ్చేసి ఇలా లక్ష్మీదేవితో ఉంటుంది. డబల్ పెండెంట్ లాగా వచ్చేసి పైన పికాక్స్ వచ్చేసి సైడ్ మొత్తం కూడా మనకు లక్ష్మీదేవి కాసులతోనైతే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. విత్ బ్యాక్ చైన్ అండి, చైన్తో మీకు వస్తుంది. మీకు ఇది ఆఫర్ ప్రైజే ఇస్తున్నాను. ఇదిగోండి లాంగ్ చూడండి, ఇలా పెట్టుకుంటే ఎంత లాంగ్ ఉందో. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తాయి. సేమ్ పెండెంట్ లాగే ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. లిమిటెడ్ స్టాక్ అండి, కొన్ని పీసెసే ఉన్నాయి, ఒక థర్టీ పీసెస్ మాత్రమే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. మళ్ళీ ఒకవేళ స్టాక్ అవుట్ అయిపోతే రీస్టాక్ ఎప్పుడు అవుతాయో తెలియదు. రీస్టాక్ అవుతున్నాయి కానీ కొంచెం టైం పడుతుంది రీస్టాక్ అయితే. కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. Six fifty rupees free shipping. ఇది కొంచెం మీడియం సైజ్ ఉంటుంది మనకు పెండెంట్ అనేది. దీంట్లోనే ఇదిగోండి ఈ పెండెంట్ చూడండి, దీనికి దీనికి తేడా అనేది ఇది బిగ్ సైజ్ వస్తుంది. ఇవి ఇవి కొన్నే పీసెస్ ఉన్నాయి, ఒక సెవెన్ టు ఎయిట్ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవండి. మనకి ఇక్కడ పికాక్ డిజైన్ అన్నీ సేమ్ ఉంటుంది, కానీ సైజు మాత్రం పెద్దగా వస్తుంది. ఇది కూడా గోల్డ్ పాలిష్, ఇది గోల్డ్ పాలిష్. ఇక్కడ పికాక్స్ అనేది పెద్దగా వచ్చింది. ఇక్కడ అమ్మవారి లాకెట్ కూడా చూడండి బిగ్ సైజులో వచ్చింది. మీకు సైడ్ డిజైన్ సేమ్ వస్తుంది దీనికి దీనికి. ఇదిగోండి, ఇది దీనిది, ఇది దీనిది సేమ్ వస్తుంది. లెంత్ కూడా సేమ్ ఉంటుంది, సేమ్ లెంత్ అండి. ఓన్లీ మనకు లాకెట్ దగ్గరనే కొంచెం బిగ్ సైజ్ వచ్చింది. ఇదిగోండి లెంత్ కూడా సేమ్ లెంత్లో వస్తుంది విత్ బ్యాక్ చైన్తోని. మీకు ఒకవేళ బిగ్ సైజ్ కావాలి అంటే మాత్రం ఇంకొక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ అవుతుంది. మీకు వీటికి దీనికి ఇయరింగ్ చూపిస్తాను. దీనికి వచ్చేసి మనకు స్టోన్ అంతా వైట్ కలర్లో వచ్చింది కదా, ఇయరింగ్ కూడా వైట్ కలర్లో వచ్చేసింది. కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి ఇయర్ రింగ్స్ కూడా. దీనికి దీనికి సైజ్ అనేది ఒక్కసారి మీకు ఇయరింగ్ సైజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది మీడియం సైజ్ లెంత్ లాకెట్ వచ్చింది, ఇది బిగ్ సైజ్ లెంత్. ఇది కొంచెం తేడా ఉంది అంతే. మీకు ఇలా కావాలి అనుకుంటే, ఇది కావాలి అంటే మాత్రం సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. Six ninety nine rupees free shipping. దానికి దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్ చేంజ్ ఉంటుంది అంతే. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. మీకు ఇక్కడ కాసులు అనేది సేమ్ వస్తుందండి. మీకు ఓన్లీ లాకెట్ మాత్రమే బిగ్ సైజ్ వచ్చింది. మీకు ఇక్కడ పెడితే కూడా కొంచెం తేడా కనిపిస్తుంది కదా. ఇది వీటి ఇయర్ రింగ్స్, ఇది వచ్చేసి దీని ఇయర్ రింగ్స్. ఇది మనకు వైట్ కలర్లో వచ్చింది మొత్తం స్టోను, దీనికి కెంపు స్టోన్ వచ్చింది పింక్ కలర్లో. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మనకు పికాక్ డిజైన్తో వస్తుంది. దీనిలో ఎటువంటి గాడ్ మోటివ్స్ లేవు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. మీకు సైడ్ డిజైన్ అంతా కూడా స్టోన్ అనేది అన్కట్ స్టోన్తో ఉంటుంది. ఇలా కింద పెండెంట్ చూడండి అసలు ఎంత ముద్దుగా క్యూట్గా ఉందో చిన్నగా. సేమ్ పెట్టుకుంటే మాత్రం మనకు నెక్ నెక్ వరకు వస్తుందండి. దీనికి మాత్రం బ్యాక్ సైడ్ చైన్ రాదు, థ్రెడ్ వస్తుంది. ఎందుకంటే చైన్ పెట్టుకున్నా ఇది సెట్ అవ్వదు, థ్రెడ్డే పంపిస్తాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి, బ్యాక్ పుష్ బ్యాక్తోనే ఇయర్ రింగ్స్. ఇది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. Only four ninety nine rupees free shipping. Four ninety nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అసలు చాలా అంటే చాలా బాగుంది చూడండి. మల్టీ కలర్ స్టోన్తో పికాక్ డిజైన్తో వచ్చింది. నెక్ కొంచెం బ్రాడ్ నెక్ ఉన్నా సరిపోతుంది, చిన్న నెక్ ఉన్న వాళ్ళకైనా కూడా సరిపోతుందండి, ఎవరికైనా కూడా సరిపోతుంది. ఇది ఒక్కటి వేసుకొని ఏదైనా లాంగ్ హారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ పెడితే చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. అందరు కూడా బ్లాక్ బీడ్స్ అడుగుతున్నారు కదా, ఇది లాస్ట్ టైం వచ్చింది, మళ్ళీ రీస్టాక్ చేయించాను. కొన్ని రీస్టాక్ అవుతాయి, కొన్ని రీస్టాక్ అవ్వవండి. ఎందుకు అంటే చాలామంది రీస్టాక్ చేపించండి ఈ ఐటమ్ అంటేనే అదే ఐటమ్ రీస్టాక్ చేపిస్తాను. ఒకవేళ ఎంక్వైరీ తక్కువ ఉందనుకోని న్యూ డిజైన్లోనే తెప్పిస్తాను ఏదైనా కూడా. మీ మనకి ఇది లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో ఉంటుంది. మీకు లెంత్ అనేది ఇలా చూపిస్తున్నాను చూడండి. మనకు బ్లాక్ బీడ్స్ ఇలా గోల్డ్ బీడ్స్ అనేది ఉంటాయి ఇలా మధ్య మధ్యలో. పెండెంట్ చూడండి, మనకు బొట్టుమాల ఉంటుంది కదా, బొట్టుమాల డిజైన్లోనే పెండెంట్ వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు.